అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ దూరతీరాలు 6వ భాగం. రచన వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? షికారుకి బయలుదేరిన శంకరనారాయణకి ఒక హాస్టల్ కుర్రాడు ఎదురై, లతక్కయ్య మీకు ఈ పుస్తకం ఇవ్వమన్నారు సార్ అని ఇచ్చి వెళ్ళాడు. అది లత చాలా రోజుల క్రితం తీసుకెళ్లిన వివేకానందుని ఉపన్యాసాల సంపుటం. శంకరనారాయణ మళ్ళీ ఇంటికెళ్ళి దాన్ని పెట్టొచ్చే ఓపిక లేక అలాగే షికారుకెళ్ళాడు. ఏటి వద్దకెళ్ళేసరికి సూర్యాస్తమయం కావస్తోంది. ఇసుక బాగా ఎండకు గాలి వెచ్చగా ఉంది. శంకరనారాయణ కాస్త నీడగా ఉన్న చోట కూర్చున్నాడు. మనసు శూన్యంగా ఉండటం వల్ల ఏమీ తోచక పుస్తకాన్ని తిరగేశాడు. అందులోంచి ఒక కవరు జారి పడింది. ఆ కవరు అందుకోబోతే అతని చేతులు వణికాయి. కవర్ మీద అడ్రస్ లేదు. వణికే చేతులతో కవరు చించాడు. లత ఉత్తరాన్ని రాసింది. చదవసాగాడు ఉత్తరాన్ని. శంకరనారాయణ గారికి, ఎప్పుడు కానీ నా నుండి ఉత్తరం వస్తుందని మీరు ఊహించి ఉండరు. నేను కూడా అంతే. మీకు ఉత్తరం రాయగల సాహసం నాకు ఈ జన్మలో వస్తుందని నేను అనుకోలేదు. చాలా ధైర్యం చేసి ఉత్తరం రాస్తున్నాను. ప్రేమతో క్షమించండి. మానవుని జీవితం ఒక ఎడారి. అందులో పూసిన పూలు మనం. మన జీవితాలు ఇలాగే ప్రేమరాహిత్యంతో గడిచిపోతాయేమో. మన ఆశలు దారం తెగిన గాలి పడగలై ఎక్కడో ముళ్ళ కంచెల మీద వాల్తాయి. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. పోయిన వరలక్ష్మిని గురించి చింతిస్తూ మీకున్న వయస్సుని మనస్సుని మరిచిపోయి జీవిస్తున్నారు. ఇలాగే జీవిస్తే మీకు చింత తప్ప మరొకటి లభ్యమవుతుందా? ఏదైతే మనకు శాశ్వతంగా దూరమైందో దానికోసం చింతించి ప్రయోజనం లేదు. మీ చింతను నేను దూరం చేయగలను. నాకు కావాల్సిందల్లా మీ మనసులో కాస్త చోటు. ఆ చోటు వరలక్ష్మి కూర్చున్నదిగా ఉండకపోయినా పర్వాలేదు. నా సాహసానికి మన్నించండి. మీ లత. శంకరనారాయణకి కళ్ళు చీకట్లు కమ్మాయి. ఉత్తరాన్ని మళ్ళీ మళ్ళీ చదివాడు. ఆ ఉత్తరం లత వ్రాసిందంటే ఎందుకో అతనికి నమ్మకం కుదరలేదు. లతకింత సూక్ష్మ దృష్టి ఉందా? తాను ఇన్ని రోజులు ఆ మమకారాన్ని గుర్తించలేకపోయాడా? తాను వరలక్ష్మికి ఇచ్చిన స్థానం లతకివ్వకపోయినా పర్వాలేదట. ఎంత త్యాగం! తాను వరలక్ష్మికి ఇచ్చిన స్థానాన్ని గుర్తించింది లత. ఆ స్థానం కోసం ఆవిడ దురాశ పట్టం లేదు. తాను నిజంగా ధన్యుడు. శంకరనారాయణ హుషారుగా ఇంటికొచ్చాడు. ఆ రోజు హోటల్ కుర్రాడు తెచ్చిపెట్టిన భోజనం అతనికి చాలలేదు. ఆలోచిస్తూ అంతా తినేశాడు. భోజనానంతరం మళ్ళీ ఉత్తరాన్ని చదవసాగాడు. ఏదో మధురమైన వాసన తన చుట్టూ అల్లుకున్నట్టుగా, ఎవరో గుప్పిళ్లతో పూలు తన మీద చల్లినట్టుగా అనిపించింది. ఇంతలో అతని దృష్టి గోడకు వేలాడుతున్న తన పెళ్లి ఫోటో మీదకి వెళ్ళింది. వరలక్ష్మి మొహంలో ఇన్ని దినాలు అతనికి సిగ్గు దొంతరలు కనిపించేవి. కానీ ఈనాడు భయాల నీడలు కనిపించాయి. అతన్ని ఎవరో చళ్ళున కొరడాతో కొట్టినట్టు అదిరిపడ్డాడు. శంకర్, నన్ను మర్చిపోతావా అని ఫోటోలోని వరలక్ష్మి దీనంగా ఏడుస్తున్నట్టుగా కనిపించింది శంకరనారాయణకి.
శంకరనారాయణ దిగ్గున లేచి ఫోటోను అందుకున్నాడు. లేదు వరలక్ష్మి, లేదు, నిన్ను మర్చిపోను. నీ చింతన తప్ప, నువ్వు నాకు దూరం అయ్యావనే దుఃఖం తప్ప నాకు మరో సౌఖ్యం వద్దు. పొరపాటు చేశాను, క్షమించు. ఫోటోను క్షమించమన్నట్టుగా చూశాడు. ఇంతసేపు అనుభవించిన ఆనందం ఎంతో క్షుద్రమైందని అతనికి అనిపించింది. లత ఉత్తరాన్ని ముక్కలు ముక్కలుగా చించి కిటికీలోంచి అవతలకు పారవేశాడు. అతని మనస్సులోని ఆరాటం తగ్గి శాంతి లభ్యమైంది. ఇంతకుముందు అనుభవించిన సంతోషం కన్నా ఈ శాంతిలోనే హాయి దొరికింది శంకరనారాయణకి. పడక కుర్చీలో కూర్చుని పాత డైరీ చదవసాగాడు. 10/6/57 సంవత్సరం. ఈరోజు వరలక్ష్మికి నాకు వివాహం జరిగింది. నాకు బుద్ధి తెలిసిన తర్వాత ఇంత ఆనందంగా ఎప్పుడూ లేను. పెళ్లిపీటల మీద నా ఆనంద పారవస్యంలో నేనుంటే పౌరోహితుడు 2-3 సార్లు హెచ్చరించాడు. అప్పుడు వరలక్ష్మి పొర్లి వస్తున్న నవ్వును బుగ్గ మీదున్న గుంటలో దాచి నా వైపు చూపులతో నవ్వింది. ఆ కళ్ళ వెలుగే నాకు చాలు ఈ జన్మానికి. అది నాకు దూరం కాకుండా ఉంటే ఎన్ని కష్టాలనైనా అవలీలగా భరిస్తాను. అమ్మ నాన్న ఉంటే ఎంతో ఆనందించేవాళ్ళు. నా పెళ్లిని వారు చూసే అదృష్టం నాకు అబ్బలేదు. ఈ మాటే వరలక్ష్మి కూడా అంది. ఆ మాట ఎంతమంది స్త్రీలు అనగలరు? అందుకే నాకు వరలక్ష్మి అంటే పంచ ప్రాణాల తర్వాత 6వ ప్రాణం. ఆ మానవ ప్రేమ, దయార్ద్ర హృదయం ఎందరికుంటాయి. ఈరోజు ఏవో స్వర్గద్వారాలు నా కోసం తెరుచుకున్నాయి. అమ్మా నాన్న చనిపోయాక నిద్రకు వేలి అయిన నేను ఈరోజు వరలక్ష్మి హృదయం మీద ప్రశాంతంగా నిద్రపోయాను. ఆ నిద్ర సామాన్యమైన నిద్ర కాదు, యోగ నిద్ర కన్నా ఆనందకరమైంది. ఉదయం నా మొహాన్ని చూడటానికి ఎందుకో వరలక్ష్మి తెగ సిగ్గుపడిపోయింది. ఆ రోజంతా కళ్ళెత్తి చూసి నాతో మాట్లాడలేకపోయింది. మాట్లాడిన ప్రతి అక్షరాన్ని సిగ్గు 1000 వంకరలు తిప్పింది. అదొక మధురానుభూతి. శంకరనారాయణ మళ్ళీ తన పెళ్లి ఫోటో కేసు చూశాడు. వరలక్ష్మి కళ్ళల్లో సిగ్గుల నిగ్గులు కనిపించాయి. వరలక్ష్మి చనిపోయాక ఈ పెళ్లి ఘట్టాన్ని కొన్ని వందల సార్లు చదివాడు శంకరనారాయణ. అతనికి తన డైరీలోని కొన్ని ముఖ్యమైన పుటలు కంటతావచ్చు. పెళ్లి రోజు డైరీని చదివాక తాను మామూలుగా చదివే ఘట్టాన్ని వెదికి చదువుతున్నాడు. 7/11/1960. ఇప్పుడే శ్మశానం నుంచి తిరిగి వచ్చాను. మనసు పరమశూన్యంగా ఉంది. నిన్ను డాక్టర్ అడిగాడు నిన్న, శంకరం గారు మీకు భార్య కావాలా బిడ్డ కావాలా అని. ఇలాంటి సమస్య నా శత్రువు కూడా ఎదురు కాకూడదు, నాకిద్దరూ కావాలి అన్నాను. అలాగంటే వీలు కాదు, ఆపరేషన్ చేయాలి చెప్పండి. ఆ మూడు మాటలు మూడు బాణాల్లా నా గుండెల్లో దూసుకుపోయాయి. చెప్పలేను, నాకు ఏడుపు వచ్చేసింది. డాక్టర్ కూడా కరిగిపోయాడు అనుకుంటాను. సరే, నా శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తాను.
పాపం అతడే కాదు, ఆసుపత్రిలో ఉన్న అందరూ డాక్టర్లు ప్రయత్నించినా ఒక్కరికి ప్రాణం పోయలేకపోయారు. వరలక్ష్మి చనిపోయిన మగ పిల్లాన్ని కానీ తను చనిపోయింది. నా వరలక్ష్మిని పంచభూతాలకు ఆహుతి చేశాను. ఇప్పుడు మనస్సు చాలా విచిత్రంగా ఉంది. మనసులోని వేదన బయటికి రానంటోంది. కాగితం మీద కలం కదలనంటోంది. శంకరనారాయణ మళ్ళీ పెళ్లి ఫోటోను చూశాడు. ఈసారి వరలక్ష్మి కళ్ళల్లో అనునయం కనిపిస్తోంది. గంట 10 దాటి ఉండొచ్చు. స్వచ్ఛమైన ప్రేమ లాంటి వెన్నెల ఆకాశం నుంచి కురుస్తోంది. శంకరనారాయణకు ఒక కొత్త భావం కలిగింది. ఒక అమ్మాయిని మధురమైన భక్తి భావంతో చూస్తే అది ప్రేమ, దేవుణ్ణి ప్రేమిస్తే అది భక్తి. కాబట్టి ప్రేమ భగవంతుని ప్రసాదమే. తన ఊహకు తానే నవ్వుకున్నాడు శంకరనారాయణ. అలాగే వెన్నెలను చూస్తూ నిలబడ్డాడు. కాసేపటికి సత్యమూర్తి వచ్చాడు. శూన్యంలోకి చూస్తూ స్థాణువులా నిలబడ్డ శంకరనారాయణని చూసి అన్నాడు, ఏమిటి శంకరం అలా నిలబడ్డావు? సత్యమూర్తిని చూసేసరికి శంకరనారాయణకి మాటలు తడబడ్డాయి. ఆహా, ఏమీ లేదు, అలా పొద్దుపోక. పొద్దుపోక ఏమిటో, రాత్రి 10 గంటలైతేను సత్యమూర్తి అన్నాడు. ఇద్దరూ నవ్వారు. ఏమిటి ఆలోచిస్తున్నావు అని సత్యమూర్తి ప్రశ్నించాడు. ఏమీ లేదు. ఏదైనా నవల ఆలోచిస్తున్నావా? లేదు అన్నాడు శంకరనారాయణ. మరెందుకు? దేన్ని గురించి ఆలోచించాలో దేన్ని గురించి వ్రాయాలో తేల్చుకోలేకపోతున్నాను. అంటే ఈనాడు రచయితను అనేక విషయాలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. నాలా బలహీనుడైన వాడు ప్రతి దానికి లొంగిపోతున్నాడు. అందులో తప్పే ఉంది అన్నాడు సత్యమూర్తి. అలా కాదు, ఉదాహరణకి ఫ్రాయిడ్ పుస్తకాలు చదువుతున్నాం అనుకో, అప్పుడు అతడు చెప్పేదంతా 100కి 100 పాళ్ళు సత్యంగా కనిపిస్తుంది. తర్వాత మార్క్స్ పుస్తకాలు చదువుతామనుకో, అప్పుడు ఫ్రాయిడ్ చెత్తగాను మార్క్స్ మహర్షిగాను కనిపిస్తారు. తర్వాత ఏ జంగ్ లేక శంకరుని గ్రంథాలు చదువుతామనుకో, అప్పుడు మొదటి ఇద్దరు మానవ జాతికి ద్రోహులుగా కనిపిస్తారు. చివరి వారు మాత్రమే తాత్వికులు అనిపిస్తారు. ఇలా ప్రతి విషయం నాలాంటి వాడిని పట్టుకుని వదలదు. ఏ కొత్త విషయాన్ని తెలుసుకున్నా మనం వెతుకుతున్నది ఏదో దొరికిపోయినట్టే అనిపిస్తుంది. నీలాగే ఆలోచించే అందరూ రచన మానేస్తారంటావా? ఆలోచిస్తూ ఆగిపోయాడు శంకరనారాయణ. మానేస్తారనే అనుకుంటాను. ఒకవేళ వ్రాసినా వారికే తృప్తిగా ఉండదు. ఏదో పెద్ద తప్పు చేస్తున్న వాళ్ళలా బాధపడతారు. ఇతరుల సంగతి అంత గట్టిగా చెప్పలేను, కానీ నా విషయం ఇది. పోనీ బలహీనతే అనను. నువ్వు ఇంత మనస్ఫూర్తిగా ఆలోచిస్తున్న విషయాన్ని బలహీనత అని ఎలా అంటాను? శంకరనారాయణ మృదువుగా అన్నాడు. ఈరోజు కలెక్టర్ గారు వచ్చారు, సత్యమూర్తి చెప్పాడు. ఆసుపత్రి భవనాలు చూశారా? ఏమన్నారు? ఉత్సుకతతో ప్రశ్నించాడు శంకరనారాయణ. చాలా సంతోషపడ్డారు. జనవరి 1వ తారీఖు ప్రారంభోత్సవం జరిగేలా చూడమన్నారు. సాంబశివారెడ్డి గారు మన హాస్టల్ గ్రాంట్ సంగతి చెప్పారు. కలెక్టర్ గారు ఆశ్చర్యపోయారు. అలాగా, సాలోచనగా అన్నాడు శంకరనారాయణ.
అవును, మన వద్ద ఇంకా 4,000 మిగిలాయని కూడా చెప్పాం. జయరామరెడ్డి లైబ్రరీ కట్టించాలనుకున్నామని చెప్పాడు. కలెక్టర్ గారు చాలా మెచ్చుకున్నారు. ప్రభుత్వం ద్వారా కూడా లైబ్రరీకి డబ్బు వచ్చే ఏర్పాటు చేస్తానన్నారు. ఈ సంవత్సరం ఆఖరికి భవనాలు పూర్తవుతాయంటావా? ఎందుకు కావు శంకరం, గ్రామంలోని ప్రజల ఉత్సాహం చూస్తున్నావుగా, కాస్త ప్రయత్నిస్తే ఇంకాస్త ముందుగానే పూర్తి చేయొచ్చు అన్నాడు సత్యమూర్తి. శంకరనారాయణ నవ్వుతూ అన్నాడు, నీలాంటి సారథుంటే ఎలాంటి రథాలైనా నడుస్తాయి. శంకరనారాయణ చేసిన ఈ చిన్న పొగడ్తకి సత్యమూర్తి సిగ్గుపడిపోయాడు. నేను వెళ్తాను, చెల్లెమ్మ త్వరగా రమ్మంది అని సత్యమూర్తి వెళ్ళిపోయాడు. శంకరనారాయణకి నిద్రొచ్చే వరకు అతని మనసులో లత, వరలక్ష్మి, సత్యమూర్తి పరిభ్రమించారు. ఇక శంకరనారాయణ వద్ద నుంచి ఉత్తరం వస్తుందేమోనని చాలా రోజులు ఎదురు చూసింది లత. ఏ రోజుకు ఆ రోజు ఈ రోజు తప్పకుండా వస్తుంది అనుకునేది, కానీ ఉత్తరం వచ్చేది కాదు. ఇలా 10 రోజులు చూసింది, కానీ ఉత్తరం రాలేదు. లత విసిగిపోయింది. అసలు శంకరనారాయణ ముఖం తప్పించి తిరగటం ప్రారంభించాడు అన్న అనుమానం కలిగింది లతకి. అతడు అలా చేయటానికి కారణం ఏమిటా అన్న కొత్త ఆలోచన కలిగింది. స్త్రీ విషయంలో శంకరనారాయణ కాస్త పిరికి, అందువల్ల ఉత్తరం రాయకుండా మొహం తప్పించి తిరుగుతున్నాడేమో. కాబట్టి తానే ఎందుకు ఒకసారి శంకరనారాయణ వద్దకు వెళ్ళి కలుసుకోకూడదు అనుకుంది. ఇలా లత మనసు ఉయ్యాలలో ఊగటం తప్పితే తెగించి శంకరనారాయణ వద్దకు వెళ్ళలేకపోయింది. దానికి కారణం ఒకటే, లత లతే, శంకరనారాయణ శంకరనారాయణే. కానీ ఒకరోజు లతకు చాలా కోపం వచ్చింది. స్త్రీ వలచి వస్తే తిరస్కరించే మగవాళ్ళు ఎందుకు ఈ ప్రపంచంలో ఉండాలా అని తీవ్రంగా ఆలోచించింది. ఈరోజు ఏమైనా సరే శంకరనారాయణ వద్దకు వెళ్లాల్సిందే అని నిశ్చయించుకుంది. మధ్యాహ్నం సత్యమూర్తి ఆసుపత్రి కట్టడాల వద్ద నుంచి వచ్చాడు. భోజనం చేస్తుంటే ఏదో యథాలాపంగా ఉండేలా ప్రశ్నించింది లత. శంకరనారాయణ గారు ఎక్కడికి వెళ్ళారు అన్నయ్య, కనిపించడం లేదే? అవునమ్మా, నేను కూడా 2-3 రోజులుగా చూడనే లేదు. ఈ రోజైనా వెళ్ళాలి, అతనికి ఒంటరితనం మరీ ఎక్కువైపోతోంది అన్నాడు సత్యమూర్తి. అవునన్నయ్య, పోనీ ఊళ్ళోనే ఉన్నారా? ఉంటాడు, ఎక్కడికి వెళ్తాడు, అతను ఎవరున్నారో వెళ్ళటానికి? అవును అనుకుంది లత. శంకరనారాయణకి ఎవరూ లేరు. తల్లిదండ్రుల్ని గంగానది పొట్టన పెట్టుకుంది. వరలక్ష్మిని ఆవిడ మాతృవాంఛ బలి తీసుకుంది. అతనికి అక్క చెల్లెళ్లను అన్నదమ్ములను భగవంతుడు ఇవ్వనే లేదు. అందుకే తాను అతనికి ఎవరూ లేని లోటు తీర్చుతానంది. అతని గుండెలో గుచ్చుకున్న ముళ్ళు లాగి పారేసి గాయాన్ని మాయం చేస్తానంది. కానీ అతనికే ఆదరించటం, ప్రేమ ఇచ్చి పుచ్చుకోవటం తెలియదు. లత ఆలోచిస్తోంది. ఏమిటి చెల్లెమ్మ ఆలోచిస్తున్నావు? సత్యమూర్తి ప్రశ్నించాడు. ఏమీ లేదన్నయ్య, మజ్జిగ వేసుకో, మాట మార్చింది లత. భోజనానంతరం సత్యమూర్తి మళ్ళీ ఆసుపత్రి కట్టడాల వద్దకు వెళ్ళిపోయాడు. సాయంకాలం లత చక్కగా అలంకరించుకుంది. ఎప్పుడూ లేని ఉద్విగ్నతతో సతమతమవుతోంది. అందుకు కారణం ఏమిటా అని ఆలోచించింది. ఎంత ఆలోచించినా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించినా ఆవిడకి సాధ్యం కాలేదు. ఎందుకింత ఉద్రేకం? ఉద్రేకాన్ని మించిన భయం అనుకుంది లత. ఎక్కడో ఆవిడ అంతరాంతరాల్లో జవాబు స్ఫురించింది. నువ్వు వెళుతున్నది జయరాం వద్దకు కాదు, శంకరనారాయణ వద్దకు. మంచి వారిని చూస్తే కలిగే భక్తి లాంటి భయం ఇది.
అలాగైతే జయరాం చెడ్డవాడా? ప్రశ్నించుకుంది లత. కాదా? వ్యభిచారి, త్రాగుబోతు, మంచివాడా? అతని జీవితంలో ఉన్న స్త్రీని నువ్వు మాత్రం కాదు కదా. అతడు చిదిమిన పూలలో నువ్వు ఎన్నో దానివో అతనికే తెలియదు. బయటకి సిగరెట్ వాసన గిట్టదంటూనే ఎప్పుడూ త్రాగి ఉండే నీచుడు. ఆస్తి కోసం భార్యను అన్యాయం చేసిన దుర్మార్గుడు. అతని నీచత్వంలో నీకు పాలుంది. నాకా? ఆ పాపాన్ని నేను కూడా పంచుకోవాలా? ఎందుకు అంది లత. ఎందుక? అతని భార్యను సీతమ్మ లాంటి సీతమ్మని వెళ్ళగొట్టినందుకు. అందులో నీకు భాగం లేదు. నువ్వు కూడా సాటి స్త్రీకి అన్యాయం చేయలేదు. ఆ విషయం తెలియనట్టుగా నిన్ను జయరాం అతన్ని నువ్వు మోసగించట్లా. లత వణికిపోయింది. నిజమే, కానీ తను చేసిన తప్పెలా అవుతుంది? దాదాపు 3 ఏళ్ల క్రితం సీతమ్మ పుట్టింటికి పారిపోయింది. అందుకు కారణం తాను జయరాం. తనకు జయరాం అంటే ఉన్న వాంఛ, జయరాంకు ఆస్తి ఉంటే ఉన్న వాంఛ. పెళ్లినాడే జయరాం సీతమ్మ తండ్రి కట్నంగా ఇచ్చిన భూమిని పట్టుబట్టి తన పేర వ్రాయించుకున్నాడు. సీతమ్మ ప్రేమమయి, జంతు వాంఛకు అతీతురాలు. అప్పుడు జయరాం రహస్యంగా చేరదీసినటువంటి కొందరిలో తాను ఒకతి. ఎక్కడా లభించని సౌఖ్యాన్ని జయరాం దోసిళ్లతో త్రాగించాడు. తనకు తెలియకూడదని జయరాం, జయరాంకు తెలియకూడదని తాను సీతమ్మ శీలాన్ని గురించి దుష్ప్రచారాలు చేశాం. సీతమ్మ అమ్మగారింటికి వెళ్ళింది. జయరాం మళ్ళీ రానివ్వలేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం.